తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతన్నల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 రైతు భరోసా డబ్బుల కోసం రేపు 10 గుంటల నుంచి మొదలుకొని ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి రేపు ఈ 33 నుంచి మొదలుకొని 29 జిల్లాలలో మాత్రమే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన రైతులు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పంట పెట్టుబడుల సాయం కింద ఏడాదికి 2 విడతల్లో వానాకాల యాసంగి రైతు భరోసా విడతల్లోనైతే డబ్బులనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈసారి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఎన్నో రోజుల నుంచి, అటువంటి రైతులకు ఈ డబ్బులనైతే పంపిణీ చేయనున్నారు. ఇక ఇప్పటికీ ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే 68 లక్షల మంది నుంచి మొదలుకొని 70 లక్షల మందిని అర్హతల జాబితాలోనైతే ఆ జాబితాలో అయితే చేర్చినట్లు సమాచారం. ఇక రాష్ట్రంలో ఈ 68 లక్షల మంది రైతులకు దాదాపు 8,700 కోట్ల రూపాయల నిధులు బడ్జెట్ అనేది కేటాయించినట్లు సమాచారం. ఇక 10 గుంటల నుంచి మొదలుకొని ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ రైతు భరోసా డబ్బులను అయితే రేపైతే విడుదల చేయనున్నారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి ₹6,000 రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తే మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 22వ విడత కింద 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందన్నట్లు సమాచారం. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకేసారి 8,000 రూపాయల డబ్బుల్ని రైతుల ఖాతాలలో జమ కావాలంటే ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు, సూచనలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోను చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ డైలీ డైలీ పొందాలనుకుంటే సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్ అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తారో అటువంటి రైతులకు శాటిలైట్ ఫోటోలు అనేది తీస్తూ మనకైతే ఎవరైతే పంట పండించారో సాగు చేస్తున్నారో వారిని గుర్తించి వారి అర్హతలు కలిగి ఉంటే మాత్రమే ఈ rythu bharosa డబ్బుల్ని పంపిణీ చేయాలని రూల్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక పోయిన వానాకాల rythu bharosa డబ్బుల నుంచి ఈ రూల్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఈసారి యాసంగి rythu bharosa డబ్బుల విడుదలకు కూడా ఈ రూల్ అనేది పెట్టడంతో రైతుల ఖాతాలలో rythu bharosa డబ్బులు ముందుగానైతే పంపిణీ చేయనున్నారు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, ములుగు, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ వంటి జిల్లాలలో ఈ rythu bharosa డబ్బులు ముందుగా ఈ జిల్లాలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు తమ తమ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది తప్పకుండా చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇక ఈ రోజున్న తాజా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.